ఓం నమః శివాయ. మన శివశంకర్ కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో ప్రతిరోజు ఒక వీడియోని అందిస్తున్నాము. ఇందులో భాగంగా మనం పంచాంగం గురించి మరియు రాశుల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. ప్రస్తుతం గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం 14వ రోజు మనము గ్రహములు రకాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గ్రహములు వాటి గుణములు. అయితే మనకు మూడు గుణములు: తమో, రజో, సత్వగుణములు. రవి, చంద్రుడు, గురువు ఈ మూడు గ్రహాలు సత్వగుణము కలిగి ఉంటాయి. బుధుడు మరియు శుక్రుడు ఈ రెండు గ్రహాలు రజోగుణాన్ని కలిగి ఉంటాయి. కుజ, శని, రాహుకేతువులు తమో గుణాన్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా ఋతువులకు అధిపతులుగా గ్రహములు. శుక్రుడు వసంత ఋతువునకు అధిపతిగా ఉంటాడు. కుజుడు గ్రీష్మ ఋతువునకు అధిపతిగా ఉంటాడు. చంద్రుడు వర్ష ఋతువునకు, బుధుడు శరద్ ఋతువునకు, గురుడు హేమంత ఋతువునకు, శని శిశిర ఋతువునకు అధిపతులుగా ఉంటారు. గత 4 రోజుల నుంచి మనము గ్రహములు రకాల గురించి ప్రతిరోజు ఒకటి లేదా రెండు రకాలు తెలుసుకుంటూ చిన్న వీడియో రూపంలో తెలుసుకుంటూ ఉన్నాము. రేపటి రోజున ఎంతో ముఖ్యమైనటువంటి గ్రహములు రెండు విధాలుగా ఉంటాయి. వాటి గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం.